కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనంలోని మనం మొదటి 3 శ్లోకాలు చదువుకున్నాము. ఈరోజు 4వ శ్లోకం చదువుతున్నాము. 4వ శ్లోకం యొక్క భాష్యము ఏమంటే, యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృష్ట్యా ధృష్టద్యుమ్నుడు ముఖ్యమైన అవరోధము కాకపోయినప్పటికీ భయాకారమైన ఇతరులు చాలామంది ఉన్నారు. వారిలో ప్రతి ఒక్కడు భీమార్జున్లాగా ప్రబలమైన వాడు కావడం వల్ల వారందరూ విజయపథంలో గొప్ప అవరోధాల వంటి వారని దుర్యోధనుడు పేర్కొన్నాడు. భీమార్జునుల శక్తి తెలిసియున్నందునే ఆ విధంగా అతడు ఇతరులతో పోల్చాడు. ఏ విధంగా పోల్చాడు అనేది ఇప్పుడు మనం శ్లోకంలో చూద్దాం. 4వ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సయాయుధి యుయుధోనా విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ అని ఈ శ్లోకం చెప్పింది. అక్కడ దీని యొక్క భావం ఏమంటే, ఇక్కడ ఈ సైన్యంలో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగే శూరులైన ధనుర్ధనులు చాలామంది ఉన్నారు. యుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగువారు అటువంటి మహాయోధులు అన్నమాట. ఇప్పుడు 5వ శ్లోకం చదువుకుందాం. ఇవన్నీ చిన్న చిన్న శ్లోకాలు కాబట్టి ఈరోజు మనం 4, 5, 6 ఒకే వీడియోలో చూద్దాం. 5వ శ్లోకం. దృష్టకేతుచ్చేకీతనా కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజస్య శైవచ్చ నరపుంగవం. అంటే దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురాజిత్తుడు, కుంతిభోజుడు, శైబ్యుడు వంటి శూరులైన మహాయోధులు కూడా ఆ కురుక్షేత్రంలో ఉన్నారని అర్థం. ఇప్పుడు 6వ శ్లోకం.
యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌరధ్రో ద్రౌపదేదేచ్ఛ సర్వ ఏవ మహారథ. దీని యొక్క భావం ఏమంటే, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాతనయుడు, ద్రౌపది కుమారులు కూడా ఉన్నారు. ఈ వీరులందరూ మహారథులు అని కురుక్షేత్రంలో ఎవరెవరు ఉన్నారు, వారి యొక్క పరాక్రమములు ఏంటి అని శ్లోకాలన్నీ కూడా వివరిస్తూ ఉన్నాయి. ఏడవ శ్లోకం ఏమంటే, అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. దీని యొక్క భావం ఏమంటే, కానీ ఓ బ్రహ్మోత్తమా, నా సేనాబలము నడపడానికి విశేషంగా యోగ్యులైనట్టి నాయకులను గురించి మీకు చెబుతాను అని ఈ శ్లోకం యొక్క అర్థం.